Ram Talk తిరిగి స్వాగతం. పాలక్కాడు ఉప ఎన్నిక 20వ తేదీ కేరళలో జరగబోతుంది. 13వ తేదీ వయనాడులో చిల్లకర్రలో జరిగినాయి. కానీ ఆ ఎన్నిక అంత ఉత్కంఠత లేపల. కానీ 20వ తేదీ పాలక్కాడు ఎన్నిక ఎవరు ఊహించని పద్ధతుల్లో కేరళ మొత్తం కూడా చాలా ఉత్కంఠగా ఎదురు చూస్తూ ఉంది, ఏం జరగబోతుంది ఇక్కడ. కారణం ఒకే ఒక్కటండి, ఒకే ఒక్కటి. అదేంటో చెప్పే ముందు మీకు అసలు గత 3 అసెంబ్లీ ఎన్నికల్లో పాలక్కాడు ఓటింగ్ శాతం ఒక్కసారి చూస్తే మీకు ఓట్ల శాతం మీకు అర్థమవుతుంది. అసలు పాలక్కాడులో ఎట్లా ఉన్నాయి ఇప్పుడు పరిస్థితులను తెలుసుకోవటానికి అదొక బేసిస్. 2011 నుంచి 21 వరకు ఈ 3 అసెంబ్లీ ఎన్నికలు చూసుకునేటట్టయితే సిపిఎం 20% నుంచి 35% పెరిగింది. దాదాపు 50,000 పైన ఓట్లు వచ్చినాయి పోయిన అసెంబ్లీ ఎన్నికల్లో. అదే సిపిఎం కాదు బీజేపీ, సారీ, బీజేపీకి క్రమక్రమేణా పెరుగుతూ వచ్చింది 20% నుంచి 35%. అదే సిపిఎం 36% 2011లో వచ్చింది. 2021కి వచ్చేసరికి కేవలం 26% ఓట్లు మాత్రమే సంపాదించి మూడో స్థానానికి వచ్చింది. కాంగ్రెస్ ఈ 3 సార్లు విన్నరు. 2011లో 42%, 16లో కూడా 42%, కానీ 21లో ఓట్లయితే ఎక్కువ వచ్చినాయి 54,000, కానీ ఓట్ల శాతం రీత్యా తగ్గింది 38%, 4% తగ్గింది జరిగింది. ఇది అంటే మీకు ఒకటి దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఏంటంటే సిపిఎం మూడో ఫోర్స్గా ఉంది అక్కడ. ఈసారి ఎన్నిక కూడా అంతే, ఇటు బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ పోటీ ఇది. అఫ్కోర్స్ పినరాయి విజయన్ తన శాయశక్తులు ఒడ్డుతున్నాడు, ఎప్పుడూ లేనిది నిన్న మొన్న 2 రోజులు పాలక్కాడ్లోనే తిష్ట వేశాడు విజయన్. బీజేపీని టార్గెట్ చేశాడు టోటల్గా. ఏంటంటే ఎట్లయినా సరే బీజేపీని ఓడించాలి ఏదో విధంగా. అందుకని చెప్పి మధ్యలో హవాలా ఒకదాన్ని తీసుకొచ్చాడు, దాని ద్వారా దాన్ని అప్రతిష్ట పాలు చేయాలని చెప్పి, తర్వాత ఇంకా రకరకాలు విన్యాసాలు చేస్తూ వస్తున్న డబుల్ ఓట్ ఇష్యూ ఏమైపోయిందంటే పాలక్కాడు జిల్లా అధ్యక్షుడికి 2 చోట్ల ఓటు ఉందట.
వాళ్ళు చెప్పేది ఏంటంటే మేము ఎలక్షన్ కమిషన్కి రిప్రజెంట్ చేసినా వాళ్ళు యాక్షన్ తీసుకోలేదు అనేది. అంటే ఈ పాలక్కాడ్తో పాటు ఆయన ఎక్కడో పక్కన ఉంటాడు విలేజ్లో, ఆ విలేజ్లో కూడా ఓటుందట, అది దాన్ని పెద్ద ఇష్యూ చేశారు. తర్వాత బీజేపీ ఏం చెప్తుందంటే అసలు 20,000 సిపిఎం ఫేక్ ఓట్స్ ఈసారి ఎన్రోల్ చేసిందని చెప్తుంది. దాని మీద ఎలక్షన్ కమిషన్ యాక్షన్ తీసుకోలేదు. అన్నిటికన్నా ఇవాళ ఈ పాలక్కాడ్ ఎన్నికల్లో ప్రధానమైంది ఏమైపోయిందంటే అందరు అభ్యర్థులండి, అది మినహాయింపు లేదు. ఇవాళ కాంగ్రెస్కి సరీన్, ఇవాళ సిపిఎం మద్దతు ఇచ్చి ఇండిపెండెంట్గా పోటీ చేస్తున్న సరీన్ కాంగ్రెస్ అభ్యర్థి అని అందరూ అనుకుంటే యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ రాహుల్ మమూత్ కూల్ని తీసుకొచ్చి పెట్టారు అక్కడ. అదో పెద్ద చర్చనీయాంశమైంది, వివాదాంశమైంది. పాపులరే రాహుల్, కాకపోతే ఆయన కన్నా కూడా ఈయన సీనియర్. సరీన్ ఎప్పటి నుంచో ప్రయత్నం చేసుకుంటున్నాడు. సరీన్ రాజీనామా చేసి ఇటు ఇప్పుడు ఇండిపెండెంట్గా పోటీ చేస్తే సిపిఎం మద్దతు ఇస్తుంది. నిజం చెప్పాలంటే అభ్యర్థుల్లో ఒక విధంగా కీలకం కృష్ణకుమార్. కృష్ణకుమార్ నేటివ్, అతను అక్కడే ఆర్ఎస్ఎస్ కార్యకర్తగా మొదలై అతను అక్కడే పనిచేస్తూ వచ్చాడు. తర్వాత అయితే ఇవాళ అటు కాంగ్రెస్ సిపిఎం కలిసి టార్గెట్ సిపిఎం చేయటానికి ప్రధానమైంది ఏమైపోయిందంటే సందీప్ వారియర్. ఎవరైనా సందీప్ వారియర్ అనేది అతను సిపిఎం రాష్ట్ర కమిటీ సభ్యుడు, చాలా పాపులర్ స్పోక్స్ పర్సన్, చాలా అద్భుతంగా మాట్లాడగలడు. అతను ప్రతి పాయింట్ డేటాతో పాటు ఎక్స్ప్లెయిన్ చేయగలడు. బాగా పాపులారిటీ సంపాదించాడు. ట్విట్టర్లో ఆయనకు 3,17,000 ఫాలోయింగ్ ఉంది, చాలా పాపులర్ అయ్యాడు. ఆయన ఇవాళ సిపిఎం బీజేపీకి రిజైన్ చేసి నిన్నటికి 2 రోజుల క్రితమే కాంగ్రెస్లో చేరాడు. ఒక్కరోజు క్రితమే కాంగ్రెస్లో చేరాడు. అది సిపిఎంని బాగా దెబ్బతీయటానికి ఉపయోగపడుతుంది అనేది కాంగ్రెస్ శ్రేణులు చెప్తా ఉన్నారు. అయితే నేను అనుకోవట్లేదు, ఎందుకంటే చెప్తాను. నిన్న ఆయన ఎవరిని కలిశాడు వెళ్ళి? పానక్కాడ్ హౌస్ అంటే తంగల్ ఫ్యామిలీ, ముస్లిం లీగ్ అధ్యక్షుడు ఉంటాడు కదా, అతన్ని వెళ్ళి కలిశాడు అక్కడ మాలప్పురంలో. నేను కూడా ఏ బీజేపీ క్యాడర్ కూడా దాన్ని హర్షించదు. సో కాబట్టి అది పెద్ద ఇష్యూ అవుతుందని నేను అయితే అనుకోవట్లేదు. అది మొత్తం మీద మాత్రం మీడియాలో పెద్ద పాపులారిటీ వచ్చింది, ఎందుకంటే పాపులర్ ఫిగర్ కదా ఆయన. బీజేపీ నుంచి ఎన్నికల ముందు ఇప్పుడు కాంగ్రెస్లో చేరటం అనేది అది దాన్ని వాళ్ళు అడ్వాంటేజ్ తీసుకోవాలని చెప్పి చూస్తున్నారు. రెండో ఫ్యాక్టర్ చాలామందికి అది ఒకవైపు సందీప్ వారియర్ అయితే కె మురళీధరన్, కరుణాకరన్ కొడుకు, లేట్ కరుణాకరన్ కొడుకు, అఫ్కోర్స్ పద్మజ అమ్మాయి కూతురేమో బీజేపీలో చేరింది ఇప్పుడు. ఈయన మొన్న త్రిశూర్లో పోటీ చేసి ఓడిపోయాడు లోక్సభకి. ఈయన మొత్తం మీద రాహుల్ క్యాండిడేట్ని వ్యతిరేకించినటువంటి వ్యక్తి. ఎందుకనంటే రాహుల్ ఆ యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ కరుణాకరణ్కి చివరికి ఈవిడ పద్మజ చేరినప్పుడు పద్మజ తల్లిని కూడా విమర్శించాడు. అది జీర్ణించుకోలేకపోతున్నారు కరుణాకరణ్ ఫ్యామిలీ. అదొకటి ఉందనుకుంటే ఇప్పుడు ఈ సందీప్ వారియర్ చేరటం చేర్చుకోవద్దని కూడా ముందుగా ప్రకటనలు ఇచ్చాడు మురళీధరన్. సో ఇప్పుడు ఆయన ఏం చెప్తున్నాడు, ఓకే డెసిషన్ తీసుకున్నారు కాబట్టి నేను బద్దులై ఉంటానని చెప్తాడు. కానీ ఇవన్నీ పనిచేస్తాయి కదా ఆయన ఫాలోయర్స్. ఎందుకంటే ఆయన త్రిశూర్ అనేది పాలక్కాడ్కి దగ్గర, వాళ్ళ ఫ్యామిలీకి కూడా కనెక్షన్స్ ఉన్నటువంటిది. సో ఇక్కడ ఆయన ప్రభావం ఖచ్చితంగా కరుణాకరణ్ శిష్యులు మాత్రం జీర్ణించుకోలేరు. కాంగ్రెస్కు హోల్ హార్టెడ్గా పనిచేయలేకపోయారు, అది కాంగ్రెస్కి దెబ్బ. సో ఇలా బీజేపీ ఏంటంటే ఈసారి చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది, చాలా ప్రతిష్టాత్మకంగా. శోభా సురేంద్రన్ అంతకుముందు పోటీ చేసింది అక్కడ. ఆవిడ అందరూ అనుకుంటున్నారు ఆవిడ సీట్ ఇస్తారన్నారు, ఇవ్వలేదు. అంత మాత్రాన ఆవిడేనా, ఇప్పుడు ఆవిడ కీలకంగా పాలక్కాడ్లో పనిచేస్తుంది. రాష్ట్ర అధ్యక్షుడు సురేంద్రన్ అక్కడ దాదాపు 15 రోజుల నుంచి అక్కడే తిష్ట వేశాడు. మూడోది ఈ మునంబం ఇష్యూ దీనివల్ల క్రిస్టియన్ ఓట్లు తక్కువే ఉంటారు అక్కడ పాలక్కాడ్లో, కానీ వాళ్ళు కూడా కీలకం కాబోతున్నారు. ఎలా జరుగుతుందనేది ఏం చేయలేం. అల్టిమేట్గా బీజేపీ గెలవాలంటే ఒకటేనండి, ఆల్రెడీ వాళ్ళ ఓట్ బ్యాంక్ ఏదైతే ఉందో హిందూ ఓట్ బ్యాంకు, దాన్ని మ్యాక్సిమైజ్ చేసుకోగలగాల. అదవరకటి కన్నా దాంట్లో ఓటింగ్ పర్సంటేజ్ పెరగాల. That is the basic point. మిగతా అన్నీ సెకండరీ. ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే ఇంత చేసుకున్నా కూడా మరి metro man Sreedharan most popular, ఆయన తీసుకొచ్చి పెట్టిన 3,500 చిల్లరతో ఓడిపోయింది. కారణం ఏంటో చెప్తా. అసలు ఎందుకు ఇది కీలకం ఈ ఎన్నిక, అది చాలా ఇంపార్టెంట్. ఎందుకు ఇది కీలకం? ఎందుకనంటే ఇప్పటి వరకు బీజేపీకి ఉన్నటువంటి అవకాశం ఏంటంటే 2 సార్లే గెలిచిందండి మొత్తం చరిత్రలో కేరళలో. 2016లో తిరువనంతపురం దగ్గర నేమంలో ఓ రాజగోపాల్ గెలిచాడు, కానీ ఆయన టవరింగ్ పర్సనాలిటీ. సో దానివల్ల అతను గెలిచాడు కాబట్టి ఈ ప్రత్యర్థులు ఏం చెప్తున్నారు, దీన్ని మనం జనరల్ ట్రెండ్ కింద తీసుకోలేము, అది ఓన్లీ అన్ ఎక్సెప్షన్ అని చెప్తున్నారు. ఓకే, ఒప్పుకుందాం. 2024 లోక్సభలో త్రిశూర్ లోక్సభలో సురేష్ గోపి గెలిచాడు, పక్కనే పాలక్కాడ్ పక్కన. మరి సురేష్ గోపిది కూడా ఏం చెప్తున్నారు, అతను సినిమా యాక్టర్గా, రెండోది పాపులర్ ఫిగర్గా అతనికి పార్టీకి అతీతంగా చాలామంది ఓటేశారని చెప్తున్నారు. కాబట్టి ఇది జనరల్ ట్రెండ్ కాదు, మినహాయింపు అని చెప్తున్నారు.
మరి పాలక్కాడ్ గెలిస్తే ఏం చెప్తారు? ఎందుకంటే పాలక్కాడు కృష్ణకుమార్ ఏమి సెలబ్రిటీ కాదు, సీనియర్ నాయకుడు కాదు, కమిటెడ్ కార్యకర్త ఆయన. ఈసారి గనక పాలక్కాడ్లో గెలిచేటట్టయితే బీజేపీ కేవలం కేవలం ఇది పార్టీ గెలుపు, క్యాడర్ గెలుపు. మొట్టమొదటిసారి పార్టీ ఇమేజ్ తోటి గెలిచిన నియోజకవర్గంగా ఏర్పడింది ఇది. అంటే ఇప్పటికే మీరు 2024 లోక్సభలో ట్రెండ్ చూడండి, 11 అసెంబ్లీ స్థానాల్లో బీజేపీకి మొదటి స్థానం వచ్చింది లోక్సభ ఎన్నికల్లో. సో అయినా దాన్ని ఎవరు లెక్క చేయట్లే, గెలిచి చూపించండి అంటున్నారు. పాలక్కాడ్లో కనుక గెలిచేటట్టయితే బీజేపీ మాత్రం కేరళ రాజకీయాలు మారిపోతున్నాయి, కేరళ రాజకీయాలు మారిపోతున్నాయి. ఎందుకంటే బీజేపీ అధికారికంగా కేరళలో ఎంట్రీ అయినట్లు లెక్క. ఎందుకంటే అంతకుముందు వేరు, అసెంబ్లీలో పార్టీ ద్వారా గెలిచినట్టు, అభివృద్ధుల ద్వారా కాకుండా పార్టీ ఇమేజ్ తోటి గెలిచిన మొట్టమొదటి నియోజకవర్గం కాబోతుంది పాలక్కాడు. గ్రౌండ్ లెవెల్ సిచ్యుయేషన్ చూస్తే గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని అందరూ చెప్తా ఉన్నారు. ఒకే ఒక్క కారణం కావచ్చండి, ఓడిపోవటం అంటూ జరిగితే ఇప్పటివరకైతే కాంగ్రెస్ ఈ ఫిరాయింపులు రకరకాల కారణాలతో కాంగ్రెస్కి అనుకూలంగా లేదు, సిపిఎం ఎటు అనుకూలంగా లేదు, ఎంత అధికార యంత్రాంగం ఉన్నా కూడా. మరి బీజేపీ గెలిచే అవకాశాలు ఉంటే ఒకే ఒక్క కారణంతో ఓడిపోయే అవకాశం ఉంది. ఏంటంటే ఒక్కసారి 2021 ఎన్నికలు చూద్దాం. మెట్రోమాన్ శ్రీధరన్ గెలుస్తాడు అనుకున్నప్పుడు అక్కడ ఏంటంటే కేరళలో 100 ఓట్లు కూడా చాలా కీలకం అవుతాయి, అలా ఉంటాయి, డివైడ్ అయిపోతారు జనం పార్టీల తరఫున. సో కాబట్టి ఇవాళ 2021లో ఏం జరిగిందంటే మెట్రోమ్యాన్ శ్రీధరన్ గెలుస్తాడనుకున్నప్పుడు సిపిఎం 5,000 ఓట్లు అటు నుంచి ఇటు మార్చేసింది. వాళ్ళకి పడాల్సిన ఓట్లు కాంగ్రెస్ కేసి మెట్రోమ్యాన్ శ్రీధరన్ని ఓడించింది. 3.5 వేట్ల తేడాతో ఆయన ఓడిపోయింది. ఈసారి కూడా అది జరిగే అవకాశం ఉందా? ఇది అందరి మనసుల్లో తొలుస్తున్నటువంటి ప్రధానంగా అనుకుంటుంది ఇది. మరి ఏం జరగబోతుంది? సిపిఎం ఈసారి కూడా, ఎందుకంటే సిపిఎం గెలిచే ఛాన్స్ ఉండదు, కాంగ్రెస్ గెలిచే ఛాన్స్ ఉంటుంది. సో పోటీ బీజేపీ వర్సెస్ కాంగ్రెస్కే ఉంటుంది కాబట్టి సిపిఎం ఓట్లు కాంగ్రెస్కు షిఫ్ట్ అవుతాయా ఈసారి కూడా? కాకపోతే పరిశీలకులు ఏం చెప్తున్నారంటే ఈసారి షిఫ్ట్ కావటం అంత తేలిక కాదు అంటున్నారు. ఎందుకంటే విజయన్కి అసలు ముప్పు వస్తుంది షిఫ్ట్ అయితే మాత్రం. సిపిఎం కనుక మూడో స్థానం వచ్చేటట్టయితే ఎట్లయినా సరే పోటీలో ఉండాలని చెప్పి విజయన్ నిర్ణయించుకున్నాడు. అందుకని లైఫ్ అండ్ డెత్గా తిరిగాడు నేను 2 రోజులు కూడా. అటువంటిది ఇప్పటికే 26%కి పడిపోయింది పోయిన ఎన్నికల్లో సిపిఎం ఓట్ బేస్. 26% నుంచి కనుక ఇంకా తగ్గి కాంగ్రెస్కు ఓట్లు బదలాయించేటట్టయితే డిపాజిట్లు గల్లంతయ్యే అవకాశం ఉంది.
సిపిఎంకి. అదే గనక జరిగితే సిపిఎం రాజకీయ ప్రకంపనలు వాళ్ళ పార్టీలో మొదలవుతాయి. అది విజయన్కి ఇష్టం లేకపోవచ్చు. ఓడినా గెలిచినా బదలాయించకుండా పోటీలో నిలబడటానికే విజయన్ ఈసారి పనిచేస్తాడనేది రాజకీయ పరిశీలన అనుకుంటున్నాడు. అదే జరిగితే బీజేపీ గెలుపు ఖాయం. కాకుండా సిపిఎం ఓట్లు బదలు చేస్తే బీజేపీకి ప్రమాదపు ఘడియలు ఉన్నాయి. ఏది ఏమైనా పాలక్కాడ్ ఉప ఎన్నిక కేరళ రాజకీయాల భవిష్యత్తు నిర్ణయించబోతుంది. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.